హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏంటోరా మీరు ఇచ్చిన షాక్లతో బ్రెయిన్ సరిగ్గా పనిచేయడం లేదు. కనీసం చేతిలో ఫోన్ ఉంది అన్న విషయం కూడా మర్చిపోయాను. సర్లే పదండి అంటూ మొహం వేలాడేసుకుని వియాన్ విహాన్ వెనక వెళుతూ ఉంది అఖిల. అలా కిందకి వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న జగదీశ్వరి ఆమె కొడుకుని చూసి నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. కానీ శశికకి మాత్రం ఆ అబ్బాయి వైపు తదేకంగా చూస్తూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన విహాన్ కూడా అతనిని చూసి కొంచెం షాక్ అయ్యాడు. అతను మాత్రం చాలా కూల్ స్మైల్ ఇస్తూ, హలో మిస్టర్ విహాన్ సార్, గుర్తున్నానా అంటూ అడిగాడు. ఒక్క నిమిషం ఆలోచించిన తర్వాత, హా అజీవ్ కదా అని విహాన్ అనడంతో, హా నాకు కూడా ఇప్పుడే గుర్తొచ్చింది mister Ajeev, Nanda group of companies కదా అంటూ అడిగింది శశిక. ఎస్ అంటూ తన చేతిని సెకండ్ కోసం ముందుకు చాపాడు అజీవ్. అతని చేతితో తన చేతిని కలిపి, బిజినెస్లో పోటీ పడుతున్న మనం కొత్తగా రిలేటివ్స్ కాబోతున్నాము. ఈ విషయం కొంచెం షాకింగ్గా ఉన్నా కూడా we are very happy now అన్నాడు విహాన్. నీకు హ్యాపీగానే ఉంది కానీ నాకు మాత్రం పిచ్చ టెన్షన్గా ఉంది. నీకు మా అన్నయ్య గురించి తెలియదు కానీ మీ గురించి నాకు బాగా తెలుసు. వాడి గురించి కొంచెం కూడా ఐడియా లేకపోవడంతో మీరు సంతోషంగా షాపింగ్ చేస్తున్నారు. అదే తెలిస్తే వాడి సమాధి కట్టడానికి శ్మశానంలో ఎక్కడ ఏర్పాటు చేసేస్తారేమో అని భయపడి చస్తున్నాను నేను. పోయి పోయి మీ గురించి సరిగ్గా తెలియక మీ ఫ్యామిలీతో పెట్టుకున్నారు మా వాళ్ళు. నేను ఎంత చెప్పినా వినడం లేదు. చివరికి పెళ్లి ఏమైపోతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వాడు అజీవ్. వాళ్ళ డిస్కషన్ చూసి, అబ్బా ఇక్కడ కూడా బిజినెస్ గురించేనా, కాసేపు మీరు పక్కకి తప్పుకుంటే కాబోయే మొగుడు పెళ్ళాలు ఒకరిని ఒకరు చూసుకుని కాసేపు మాట్లాడుకుంటూ మనసులు కలుపుకుంటారు అంటూ అతి ఉత్సాహంగా ముందుకు వచ్చింది వనజ. ఆ మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడి, అయ్యో మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి, వీడు మా పెద్దబ్బాయి సంజీవ్ కాదు, చిన్నబ్బాయి అజీవ్. సంజీవ్ ఎప్పుడూ బిజినెస్ వ్యవహారాలలో చాలా బిజీగా ఉంటాడు. ఒక్క క్షణం కూడా తీరిగా ఉండదు వాడికి. ఎక్కువగా బయటికి రాడు. ఇప్పుడు కూడా ఏదో అర్జెంట్ మీటింగ్ ఉంది, నాకు కుదరదు మమ్మీ అని వాడు చెప్పడంతో ఇంకా తప్పక వీడిని తీసుకువచ్చాను అంటూ కొంచెం ఇబ్బందిగా చెప్పింది జగదీశ్వరి.
అవునవును, తాగుతూ తిరుగుతూ క్షణం కూడా తీరిక లేకుండా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు బాబుగారు. ఆ పనుల్లో చాలా బిజీగా ఉంటే ఇంకా బయటికి నీతో కలిసి వచ్చి ఇలా జనాన్ని కలిసి అంత తీరిక ఆయన గారికి ఎక్కడుంటుంది అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అజీవ్. పోనీలేండి, బిజీగా ఉండి బాబు రాకపోతే ఖాళీగా ఉన్న బాబు తమ్ముడొచ్చాడు కదా, ఆయనకైనా పరిచయం చేయండి ఆయనకి కాబోయే వదిన గారిని అంది వనజ. ఆ మాటతో ఆమె వైపు చూసి, ఖాళీగా ఉన్నానా అంటే ఏదో ఒక గంట షాపింగ్కు వచ్చినంత మాత్రాన పని పాట లేకుండా రోడ్డు మీద తిరిగే బేవర్స్ వెదవలా కనిపిస్తున్నానా ఏంటి ఈమె కంటికి అని మనసులో అనుకుని, మా వదినని నాకు ఎవరో పరిచయం చేయడం ఏంటండి, నేను పరిచయం చేసుకుంటాను అని అంటూ ప్రవర్తిక దగ్గరికి వెళ్ళి ఆమె ముందు నిలబడి, సారీ వదినా అన్నాడు అజీవ్. ఆ మాటతో అందరూ అతని వైపు విచిత్రంగా చూడగా, అసలే వీడికి పెళ్లి జరగడం ఇష్టం లేదు, ఇప్పుడు ఏం పెంట పెడతాడో ఏంటో, వాడి గురించి మొత్తం చెప్పేశాడు అంటే ఇంకా జీవితంలో వాడికి పెళ్లి జరగడం అన్నది అసాధ్యం అని మనసులో అనుకుని అజీవ్ అంటూ కొంచెం టెన్షన్గా అరిచింది జగదీశ్వరి. ఆమె అరుపుకి కొంచెం కోపం రావడంతో ఆమె వైపు సీరియస్గా చూసి, కొడుకు ఎంత ఎదవైనా సరే వాడికి పెళ్ళైపోతే చాలు ఈ తల్లులకి, ఆ తర్వాత వాడిని చేసుకుని ఇంటికి వచ్చిన కోడలి జీవితం ఏమైపోయినా పర్వాలేదు అని మనసులో అనుకుని, వెయిట్ మమ్మీ, నేను వదినతో మాట్లాడుతున్నాను కదా అంటూ చెప్పి ప్రవర్తిక వైపు చూసి, ఏంటి వదిన హాయ్ చెప్పకుండా సారీ చెప్పాను అని అనుకుంటున్నారా? ఏమీ లేదు, నన్ను చూసి అందరూ అన్నయ్య అనుకుని పొరపడి ఆ విషయం నీతో చెప్పడంతో మీరు అన్నయ్యని చూద్దామని ఎంతో ఆశతో వచ్చి అసలు విషయం తెలుసుకుని డిసప్పాయింట్ అయ్యారు కదా, ఆ డిసప్పాయింట్మెంట్కి ఒక రకంగా నేనే కారణం, అందుకే సారీ చెప్తున్నాను. ఇకపోతే నేను అజీవ్, ప్రస్తుతం నీకు కాబోయే మరిదిని, త్వరలో మంచి ఫ్రెండ్ని అంటూ తన చేతిని ముందుకు చాపాడు అజీవ్. చిన్నగా నవ్వుతూ, డిసప్పాయింట్మెంట్ ఏమీ లేదు, మీ అన్నయ్య గారిని చూడలేకపోయినా నాకు కాబోయే ఫ్రెండ్ని చూసినందుకు నేను హ్యాపీగానే ఉన్నాను అంటూ అతని చేతితో తన చేతిని కలిపింది ప్రవర్తిక. అలా వాళ్ళిద్దరూ కబుర్లో పడ్డారు. అతను అసలు విషయం చెప్పనందుకు జగదీశ్వరి కూడా కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుంది. గలగల వరద గోదారిలా మాట్లాడుతూ అందరినీ కలుపుకుపోతూ ఉన్న అజీవ్ని చూసి, అక్క పిల్లవాడు బాగున్నాడు, ఖాళీగానే ఉన్నా పెడితే పనిలో పడేటట్లే కనిపిస్తున్నాడు. సంబంధం మాట్లాడితే బాగుంటుందేమో చిన్నగా అంది వనజ. ఎవరికి? నీకా? మాట్లాడితే బాగానే ఉంటుంది. మధుకి కూడా ఎన్నో ఏళ్ల క్రితం పట్టుకున్న శని ఈ దెబ్బతో వదిలిపోవడంతో కొంచెం విముక్తి లభిస్తుంది. కానీ పాపం ఇంకా పచ్చిగానే ఉన్న ఆ పసివాడి జీవితం నీ చేతిలో పడ్డాక పచ్చి పుండైపోతుందేమో అతని వైపు జాలిగా చూస్తూ అంది కాత్యాయని. ఆ మాటతో కోపంగా ఆమె వైపు చూసి, నాకు కాదు, అయినా పెళ్లి చేసుకునే వయసా నాది? ఈ మధ్య నీకు వెటకారం బాగా ఎక్కువైపోతుందక్క అంటూ ఆమెపై కారాలు మిరియాలు నూరింది వనజ. వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, నీకన్నా ఎక్కువ ఏమీ కాదు, కానీ ఇంతకీ సంబంధం ఎవరికి చెప్పు అంటూ అడిగింది కాత్యాయని. ఇంకెవరికక్క, మన వీక్షికకి. దాని చదువు పూర్తయి నెక్స్ట్ మంత్ వచ్చేస్తుంది కదా, ఈ లోపల మనం ఈ సంబంధం సెట్ చేసేస్తే ఎలా ఉంటుందంటావ్ అంటూ అడిగింది వనజ. బాగానే ఉంటుంది, కానీ ప్రవర్తిక సంబంధం మళ్ళీ చెడిపోతుంది. అంటే ఈసారి అఖిల నిన్ను మొన్న ఇంట్లోనే పరిగెత్తించి పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టింది. ఈసారి రోడ్డు మీద పరిగెత్తించి గజ్జి కుక్కను కొట్టినట్లు కొడుతుంది. అది ఓకేనా నీకు అంటూ అడిగింది కాత్యాయని. ఎందుకు కొడుతుందక్క? ఆహా, నాకు తెలియక అడుగుతున్నాను, ఎందుకు కొడుతుంది? ప్రతి చిన్న విషయానికి కొట్టడానికి దానికి ఏమైనా పిచ్చా? అయినా నేను వీక్షికకి సంబంధం చూస్తే ప్రవర్తిక పెళ్లి ఎందుకు ఆగిపోతుంది అంటూ సీరియస్ అయ్యింది వనజ. ఎందుకంటే ఇప్పుడు వీక్షిక ప్రవర్తిక వరుసకి ఏమవుతారు అంటూ అడిగింది కాత్యాయని. అది కూడా తెలీదా? వదినా మరదళ్ళు అవుతారు అంది వనజ. కదా, మరి వీక్షిక బావగారు ప్రవర్తికకి ఏమవుతాడు అంటూ అడిగింది కాత్యాయని. నేలకి వేసి కొడితే నాలుగు చెక్కలవుతాడు. మరీ బుద్ధి లేకుండా మాట్లాడతావేంటక్క? ఇంత వయసు పెరిగింది కానీ ఇంకా వరుసలు నీకు అసలు అర్థమై చావడం లేదు. వీక్షిక బావగారు ప్రవర్తికకి అన్నయ్య అవుతాడు అని అంటూ ఆ మాట సగంలో ఆపేసి, ఓహో వరుసలు తేడా వస్తున్నాయి కదా, సారీ నేను అస్సలు అలా ఆలోచించలేకపోయాను అని ఒక తింగరి నవ్వు నవ్వింది వనజ. నువ్వు ఆలోచించి మాట్లాడితే ఆశ్చర్యం గాని చించకుండా మాట్లాడితే ఆశ్చర్యం ఏముంటుందిలే. వాళ్ళ షాపింగ్ అయిపోయింది, పద వెళ్దాం అంటూ ముందుకు కదిలింది కాత్యాయని.
అప్పుడే అయిపోయిందా? కానీ నేను ఇంకేమీ తీసుకోలేదు అని అంటూ తల కొట్టుకుంటూ ఆమె వెనకే వెళ్ళింది వనజ. ఇంటికి వచ్చి కారు దిగుతూ ప్రవర్తికనే గమనిస్తూ ఉన్నాడు విహాన్. పెళ్లికి సంబంధించిన ఏ పనులు చేస్తున్నా కూడా ప్రవర్తిక మొహంలో నవ్వు లేదు. పెళ్లి అన్న ఉత్సాహం అసలైతే కనిపించడం లేదు. అది గమనించిన విహాన్, ప్రవర్తిక నువ్వు ఓకేనా? ఈ పెళ్లి ఇష్టపూర్వకంగానే చేసుకుంటున్నావా లేక మా బలవంతం మీద ఏమైనా చేసుకుంటున్నావా అంటూ మరొక్కసారి తన అనుమానాన్ని క్లారిటీ తెచ్చుకోవడం కోసం అడిగాడు విహాన్. బలవంతం ఏమీ లేదు బావా, ఇష్టపూర్వకంగానే చేసుకుంటున్నాను. కాకపోతే సడన్ గా జరిగిన మార్పు కదా, మనసుకు తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంది. కొత్త కదా, 1-2 రోజుల్లో అలవాటైపోతుందిలే అని ఆమె అంటూ ఉండగా ఆమె చేతిలో ఉన్న ఆమె ఫోన్ రింగ్ అయ్యింది. ఆ ఫోన్ వైపు చూసి అసహనంగా ఫీల్ అవుతూ, అది బావా, పెళ్లి ఫిక్స్ అయిందని ఫ్రెండ్స్ పార్టీ అడుగుతున్నారు, వెళ్ళనా అంటూ కొంచెం ఇబ్బందిగా అడిగింది ప్రవర్తిక. అందులో పర్మిషన్ అడగడానికి ఏముంది, గో హెడ్, ఫుల్గా ఎంజాయ్ చేసిరా, నీ మొబైల్కి మనీ సెండ్ చేస్తాను, నీకు నచ్చినట్లు ఖర్చు పెట్టుకో అన్నాడు విహాన్. Thank you Baba, thank you so much అంటూ చిన్నగా నవ్వుతూ చెప్పి అక్కడి నుంచి తన కారు తీసుకుని వెళ్ళిపోయింది ప్రవర్తిక. వెళుతున్న ఆమె వైపు అలా చూస్తూ ఉన్న విహాన్ దగ్గరికి వచ్చి, ఏంటి బావగారికి మరదల పైన కన్సర్న్ ఎక్కువైపోయినట్లుంది, ఏంటి సంగతి అంటూ అడిగింది శశిక. అటువైపు చూస్తూనే ఆమె నడుం చుట్టూ తన చెయ్యి వేసి ఆమెను తన దగ్గరికి లాక్కుని, ఏం చేస్తా మరి, ఈ మరదలు గారు ఎలాగో పర్మిషన్ ఇవ్వడం లేదు కాబట్టి ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉందా అని వెతుక్కోవాలి కదా అంటూ ఆమె మెడవంపుల్లో చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు విహాన్. అతని నడుం పట్టుకుని గట్టిగా గిల్లేస్తూ, అంటే ఆల్టర్నేటివ్ వెతుక్కుంటున్నావా అంటే ఏంట్రా, నేను కాకుండా నీ మొహానికి మరొకటి పడుతుంది అని నువ్వు ఫీల్ అయిపోతున్నావా ఏంటి? పళ్ళు బిగించి అడిగింది శశిక. ఆ మాటతో 2 నిమిషాలు ఆలోచించి, లేదు, పడే అవకాశం ఉన్నా ట్రై చేసే ఓపికే లేదు, నా ఓపిక మొత్తం నీ చుట్టూ తిరిగి తిరిగి ఆవిరైపోయింది మేడం. ఇక ఈ బాడీ కూడా షెడ్కి వచ్చేయక ముందే నీతో ఆట మొదలు పెట్టాలి చిలిపిగా ఆమెను చూస్తూ అన్నాడు విహాన్. ఆ మాటకి అర్థం తెలిసినా కూడా పెదవి అంచున నవ్వు దాస్తూ, ఏ ఆట, కోతి కొమ్మచ్చా అంటూ అడిగింది శశిక. కాదు, అమ్మా నాన్న ఆట, అది ఎలా ఆడాలి అని మాత్రం అడక్కు, ఆడి చూపిస్తాదా అంటూ ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని లోపలికి తీసుకువెళుతూ ఉన్నాడు విహాన్. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని కళ్ళల్లోకి చూస్తూ చిన్నగా సిగ్గుపడుతూ ఉంది శశిక. అప్పుడే కిచెన్ నుండి బయటికి వస్తున్న వనజ ఆ దృశ్యం చూసి అఖిల అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపుతో పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె ముందు చేతులు కట్టుకుని వినయంగా నిలబడి భయంతో వణికిపోతూ ఉంది అఖిల. అందరికీ భోజనం కోసం ఏర్పాటు చేయి, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, అది పూర్తి చేసుకుని వస్తాను అని అంటూ ఆమెకి ఆర్డర్ వేసి విహాన్ వెనకే అతని గది వైపు వెళుతూ ఉంది వనజ. వెళుతున్న ఆమె వైపు చూసి గతంలో చేసినవన్నీ గుర్తు పెట్టుకుని నా మీద కక్ష సాధిస్తుంది, చిచి ఎదవ జీవితం అని అనుకుంటూ ఆమె చెప్పిన పనిలో పడిపోయింది అఖిల. గదిలోకి శశికని తీసుకువచ్చి ఆమెని బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె కాళ్ళ దగ్గర కూర్చుని ఆమె పాదాలను తన చేతుల్లోకి తీసుకున్నాడు విహాన్. అయ్యో విహాన్, కాళ్ళు పట్టుకుంటావేంటి అంటూ కంగారుగా అతని చేతుల్లోని తన కాలుని వెనక్కి లాక్కుంది శశిక. భార్య కాళ్ళు భర్త పట్టుకునే సమయంలోనే పట్టుకున్నానులే, ఇందులో తప్పేమీ లేదు, కానీ ఇటివ్వు అంటూ మళ్ళీ ఆమె కాలుని తన చేతుల్లోకి తీసుకుని సుకుమారంగా ఆ కాలుని తాకుతూ చిన్నగా ఆ కాలుపై చిరుముద్దు పెట్టుకున్నాడు విహాన్. దానితో ఏదో తెలియని తన్మయత్వం శరీరమంతా పాకిపోవడంతో గట్టిగా కళ్ళు మూసుకుని మొహం కొంచెం పక్కకు తిప్పుకున్న శశిక పెదవులు చిన్నగా నవ్వుతున్నాయి. అది చూసిన విహాన్ పెదవులు కూడా అందంగా విచ్చుకోగా ఆమె పాదాల వరకు ఉన్న చీరని కొంచెం పైకి జరిపి ఆ కాలుని తన చేతితో చిన్నగా స్పృశిస్తూ తన పెదవులతో ఆ కాలుపై చిరుముద్దులు పెడుతూ కొంచెం కొంచెం పైకి వెళుతూ ఉన్నాడు విహాన్. దానితో శశిక మనసులో ఏదో తీయని బాధ మొదలయ్యింది. సరిగ్గా అప్పుడే ఎవరో తలుపు మీద ఆగకుండా దబా దబా బాదుతూనే ఉన్నారు. మంచి సన్నివేశంలో ఉండగా ఆ డిస్టర్బెన్స్ కలుగుతూ ఉండడంతో ఛీదీనమ్మ జీవితం, కనీసం 10 నిమిషాలు కూడా పెళ్ళంతో కాపురం చేసుకోకుండా ఎవరెహ అని అనుకుంటూ ఇప్పుడే వచ్చేస్తాను బంగారం, మూడ్ ఆఫ్ చేసుకోకు అని శశికకి చెప్పి వెళ్ళి కోపంగా డోర్ తెరిచాడు విహాన్. అతను డోర్ తీయడమే ఆలస్యం, దూసుకుంటూ లోపలికి వచ్చేసింది వనజ. అది చూసి కంగారుగా పిన్ని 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 అంటూ ఆమె వెనకే విహాన్ ఫాలో అయినా కూడా ఉపయోగం లేకుండా పోయింది. అసలు వచ్చింది ఎవరో అని శశిక అటువైపు చూస్తూ ఉండగానే ఆమె దగ్గరికి వచ్చి ఆమె చెయ్యి పట్టుకుని ఒక గుంజు గుంజి బయటికి లాక్కుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంది వనజ.
అయ్యో అయ్యో అత్తయ్య, ఏమైంది, ఎక్కడికి, ఏంటా కంగారు అని శశిక అడుగుతున్నా కూడా ఆమెకి ఏమాత్రం సమాధానం చెప్పడం లేదు వనజ. ఎందుకు చెప్తుంది, మన వనజ అసలే ఢిల్లీ ఎక్స్ప్రెస్ కదా, బ్రేకులుండవు. అది చూసి తల కొట్టుకుని, పిన్ని నువ్వు పిన్నివి కాదే, నా పాలిట పిన్నీసువి, దానిలాగే నువ్వు కూడా నన్ను గుచ్చి గుచ్చి చంపేస్తున్నావు అని అనుకుంటూ, పిన్ని ఆగు పిన్ని పిన్ని అంటూ ఆమెనే ఫాలో అయ్యాడు విహాన్. ఆమె చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళి అనీషా ఉన్న రూమ్ డోర్ కొట్టింది వనజ. షాపింగ్ మాల్లో జరిగిన దానికి కోపంగా ఉన్న అనీషని అప్పుడే కూల్ చేసుకుని ఆమెతో రొమాన్స్ చేస్తూ ఉన్న వియాన్ ఆ సౌండ్ విని ఇరిటేటింగ్ గా ఫీల్ అవుతూ, ఎవరు బుద్ధి లేకుండా ఈ టైంలో తలుపు కొడుతున్నారు అని అనుకుంటూ డోర్ తీయగా అతని చెయ్యి పట్టుకుని బయటికి లాగి ఆ గదిలోకి శశికని తోసి వాళ్ళకి వీళ్ళకి మధ్యలో గజ స్తంభంలా నిలబడింది వనజ. ఆ పక్కన అమ్మాయిలు, ఈ పక్కన అబ్బాయిలు, మధ్యలో మన వనజ. వాళ్ళ వైపు వీళ్ళు దీనంగా చూస్తూ ఉంటే వీళ్ళ వైపు వాళ్ళు జాలిగా చూస్తున్నారు. మధ్యలో వనజ మొహం మాత్రం రౌద్రంగా ఉంది. ఆమెను చూసిన విహాన్ బీపీ పీక్స్కి వెళ్ళింది. పిన్ని అని అతను గట్టిగా అరిచేలోపే మమ్మీ అంటూ గట్టిగా అరిచాడు వియాన్. ఆ అరుపుతో విహాన్ అదిరిపడగా ఏంటి అంటూ చాలా కూల్గా అడిగింది వనజ. నేను కూడా అదే అడుగుతున్నాను, నువ్వు చేస్తున్నది ఏంటి? అటు వాళ్ళని పెట్టి ఇటు మమ్మల్ని పెట్టి మధ్యలో నువ్వెందుకు నిలబడ్డావు? నువ్వు పక్కకు తప్పుకుంటే మా పెళ్ళాలతో మేము అని వియాన్ అంటూ ఉంటే, మీ పెళ్ళాలతో మీరు కలిసి ఉండకూడదనే కదరా మీ మధ్యలో గోడలా నేను నిలబడింది, అలాంటిది నన్నే తప్పుకోమంటావేంటి? నేను తప్పుకోవడం జరగని పని, కానీ నోరు మూసుకుని వెళ్ళి మీ అన్నయ్య గదిలో పడుకో అంటూ చెప్పింది వనజ. ఆ మాటకి గుండెల్లో రాయి పడడంతో, ఇదే అన్యాయం మమ్మీ, నేను ఒప్పుకోను అని వియాన్ సీరియస్గా అంటూ ఉండగా అతని డిప్ప మీద ఒక్కటి పీకి, ఒరే పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుందిరా, ఈ 3 సంవత్సరాల నుంచి నీ భార్య పక్కనే కదా నువ్వు ఉన్నావు. నేనే పెళ్లి జరిగిన ముహూర్తం బాగాలేదో, ఇది నా జీవితంలోకి వచ్చిన గడియలు బాగాలేదో తెలియదు, కానీ ఒక్కరోజు కూడా కలిసున్న పాపాన పోలేదు. ఏదో ఇన్ని రోజులకి కాలం కలిసి వచ్చి అది నా పక్కకు వచ్చింది అంటే మధ్యలో అడ్డుగోడలా తయారైంది నీ అమ్మ. దానికి నేను కదరా ఫీల్ అవ్వాలి, మరి నువ్వెందుకు అంత ఫీల్ అయిపోతున్నావు అంటూ ఆవేశంగా అడిగాడు విహాన్. ఎహె, నీకు పెళ్ళైనా సరే బ్రహ్మచారివే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ పెళ్లి జరిగి సంసార జీవిగా మారిన తర్వాత మళ్ళీ బ్రహ్మచారిగా మారడం ఎంత కష్టమో తెలుసా అని వియాన్ అనడంతో, ఒరే నేను నీకన్నా పెద్దవాడినిరా, అని దీనంగా అన్నాడు విహాన్. అయినా సరే ఈ విషయంలో నీకన్నా ఎక్స్పీరియన్స్ నాకే ఎక్కువ ఉంది, కానీ నువ్వు నోరు మూసుకునుండు అని అంటూ అతనికి చెప్పి వనజ చెయ్యి పట్టుకుని ఆ అడ్డుగోడని తమకి అడ్డు లేకుండా తొలగించడానికి పక్కకి లాగుతూ ఉన్నాడు వియాన్. కానీ ఇంచు కూడా ఆమె కదలడం లేదు. దానితో అయోమయంగా ఆమెను చూస్తూ, ఏం తింటున్నావే, ఎంత స్ట్రాంగ్గా ఉన్నావు అంటూ అడిగాడు అతను. ఆ మాటకి అతని వైపు చూసి గర్వంగా నవ్వింది వనజ. ఆ నవ్వు చూసిన ఇద్దరికి కూడా బాగా కాలింది. దానితో మమ్మీ అని ఒకరు, పెద్దమ్మ అంటూ మరొకరు అరవడం మొదలుపెట్టారు. వారి అరుపులతో ఆ ఇల్లు దద్దరిల్లిపోవడంతో కంగారుగా అక్కడికి వచ్చిన కాత్యాయని ఏం జరిగింది అని కంగారుగా అడగడంతో ఇద్దరు వనజ మీద కంప్లైంట్స్ ఇచ్చారు. ఆ కంప్లైంట్లు అన్నీ తీసుకుని 10 నిమిషాలు విచారణ జరిపిన తర్వాత మెల్లిగా వనజ దగ్గరికి జరిగి ఆమె చెవి దగ్గర, అంటే షాపింగ్ మాల్లో నీ కొడుకులు నిన్ను పట్టించుకోకుండా కోడళ్ళ చుట్టూ తిరిగారు అని ఆ కక్ష ఇలా తీర్చుకుంటున్నావా నువ్వు? అసలు నువ్వు సామాన్యురాలు కాదే అంది కాత్యాయని. ఆ మాట విని కొంచెం వంకరగా నవ్వుతూ, అంతే కదక్కా, అంతే కదక్కా, ఎప్పుడు కోపం అప్పుడు తీర్చేసుకుని అమ్మ అంటే ఏంటో ఈ నా కొడుకులకి తెలిసేలా చెయ్యాలి అని చెప్పి, నువ్వు చెప్పక్క, వాళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తాలు పెట్టించాము, పెళ్లి కాకుండా అమ్మాయిలు అబ్బాయిలు ఒకే గదిలో ఉండడం తప్పు కదా అంటూ చాలా స్వీట్గా అడిగింది వనజ. మరి ఆమె స్వీట్నెస్ చూసి కాత్యాయని ఏం సమాధానం చెప్తుందో, ఆమె సమాధానం విని కొడుకుల గుండెలు ఉంటాయో పగిలిపోతాయో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం మరి మీరు తప్పకుండా వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.